సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో గిరిజనేతర పేదలు, గొల్లోళ్ళు, తర్వాత మాలోళ్ళు, మాదిగోళ్ళు, ఇట్లా ఎస్సీలు, ఎస్టీలు కూడా బ్రతుకుతా ఉన్నారు, బీసీలు బ్రతుకుతా ఉన్నారు. వాళ్ళు అడవి మనుషులతో సమానంగానే ఉంటున్నారు. కానీ వాళ్ళకు మాత్రం చట్టంలో పట్టాలు ఇవ్వమని చెప్పినప్పటికీ దాని విరుద్ధంగా వాళ్ళకి ఇవ్వనని చెప్పి ప్రకటించారు. దాని ఫలితంగానే ఇవాళ పోడు భూముల సమస్య అనేది రాష్ట్రంలో, మన జిల్లాలో రగులుతా ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికీ వాళ్ళు ఏం చెప్పారో ఏమో కానీ ఫారెస్ట్ అధికారులు మాత్రం దాడులు చేస్తా ఉన్నారు. గ్రామాల బట్టి భూములు గుంజుకుంటా ఉన్నారు, చెట్లు పెంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీ కొత్త ప్రభుత్వం అయినా చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా మీరు అటవీ అధికారుల యొక్క దాడుల్ని ఆపండి, ఆదివాసీలకి రక్షణ కల్పించండి, సాగులో ఉన్న పోడు భూములన్నిటికీ ఇవ్వండి. అట్లనే ఇక్కడ ఎన్నో దశాబ్దాలుగా మన వలస గిరిజనులు కూడా బ్రతుకుతా ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళ సమస్య కూడా పరిష్కరించాలి. వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చండి, పట్టాలు ఇవ్వండి, వాళ్ళ గ్రామాల అభివృద్ధికి చర్యలు తీసుకోండి. ముఖ్యంగా విద్య, వైద్య అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఇవాళ మేము కోరుతా ఉన్నారు. లేకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. మేము ఇంకా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంటుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నీరు గారుస్తున్నటువంటి పరిస్థితిలో ఉంది. ఇవాళ 2014 దాకా వాళ్ళ జోలికి ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, వాళ్ళని ఇది తప్పు అని అన్నోళ్ళు లేరు. కానీ 2014 తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, కేసీఆర్ హరితహారం పేరుతోటి, అడవిని పెంచాలనే పేరుతోటి గిరిజనులు దున్నుకొని బతుకుతున్నటువంటి భూములు గుంజుకోవటం కోసం చూస్తున్నారు. ఓ పక్క వాళ్ళు హక్కులు కోరుతూ ఉంటే, ఓ పక్క వాళ్ళకి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నీటి వనరులని వాళ్ళ వ్యవసాయానికి సమీకరించాలని చెప్పి డిమాండ్ చేస్తుంటే, అది మర్చిపోయి వాళ్ళకి ఓట్లేస్తూ, వాళ్ళు ఓట్లేసి.